నమస్తే, పేరెంట్ teaching కు స్వాగతం. ఇవాళ నేను ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనం ప్రశ్నలు రాసే మన ప్రశ్నలు ఆన్సర్ చేసేటప్పుడు పరీక్షలో దేంతో ముందు మొదలు పెట్టాలి? సులభమైన క్వశ్చన్స్కి ఆన్సర్స్తో మొదలు పెట్టాలా, లేకపోతే కఠినమైన ప్రశ్నలతో మొదలు పెట్టాలా? సో దాన్ని hard questions ఫస్ట్ చేయాలా, లేకపోతే ఈజీ క్వశ్చన్స్తో స్టార్ట్ చేయాలా? మామూలుగా అందరూ అంటుంటారు ఈజీ క్వశ్చన్స్తో మొదలుపెట్టమని, కానీ న్యూరో సైన్స్ అంటుంది ఇది మంచి ఐడియా కాదు అని. బేసికల్గా మనం question paper ఆన్సర్ చేసేటప్పుడు ముందు పిల్లలకి అన్ని క్వశ్చన్స్ ఒకసారి చూడమని చెప్పాలి. చూసి అంటే అట్లా స్కాన్ చేసినప్పుడు పిల్లలకి తెలిసిపోతుంది ఏది ఈజీ క్వశ్చన్, ఏది టఫ్ క్వశ్చన్. టఫ్గా ఉన్న క్వశ్చన్స్ అన్నీ, అంటే కఠినంగా ఉన్న క్వశ్చన్స్ అన్నీ వాటిని చిన్నగా మార్క్ చేసుకోమని చెప్పాలి. మార్క్ చేసుకున్న తర్వాత దాంట్లో కఠినమైన ప్రశ్నతోనే స్టార్ట్ చేయాలి. దీన్ని ఏమంటారంటే హార్డ్ స్టార్ట్ టెక్నిక్, అంటే కఠినమైన ప్రశ్న సాధనతో మొదలు చేయడం అన్నమాట. అయితే అట్లా చేసిన తర్వాత ఆ కొంచెం సేపు చేసి ఒకవేళ ఆన్సర్ రాగ వచ్చింది అంటే పర్వాలేదు, ఆ కఠినమైన ప్రశ్నకు ఆన్సర్ వచ్చిందంటే పర్వాలేదు. రాకపోతే కొంచెం సేపటికి పిల్లాడికి అర్థమవుతుంది, నేను ఇక్కడ చిక్కుకుపోయినా కాబట్టి ఇది నేను ఇంకా ముందు చేయలేను అన్నప్పుడు అక్కడ అది ఆపేసేయాలి. ఆపేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. అలాగే అలాగే మెల్లమెల్లగా సింపుల్ క్వశ్చన్స్ వైపు వెళ్ళాలి. ఇలా హార్డ్ స్టార్ట్ టెక్నిక్తో స్టార్ట్ చేయడం వల్ల మనకేమవుతుందంటే మన మెదడు ఒక డబుల్ ప్రాసెసర్ లాగా పనిచేస్తుంది, అంటే డబుల్ ఇంజన్ లాగా పనిచేస్తుంది అనుకుందాం. బేసిక్గా మన మెదడులో రెండు రకాలైన మోడ్స్ ఉంటాయి. ఒకదాన్ని మనము ఫోకస్డ్ మోడ్ అంటాం, ఇంకో దాన్ని డిఫ్యూజ్డ్ మోడ్ అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఫోకస్డ్ మోడ్ చాలా ఈజీ వాటిని అటెంప్ట్ చేస్తుంది, అండ్ డిఫ్యూజ్డ్ మోడ్ చాలా క్రియేటివ్ వాటిని అలా అలాగే కఠినమైన వాటిని హ్యాండిల్ చేస్తుంది అనుకుందాం. అప్పుడు ఏమవుతుందంటే మనం ఇట్లా కఠినమైన ప్రశ్నతో స్టార్ట్ చేసిన తర్వాత దాని గురించి ఆలోచించిన తర్వాత కాసేపటికి అది వస్తలేదు అన్న తర్వాత దాన్ని వదిలిపెట్టి మళ్ళీ చిన్న క్వశ్చన్ సైడ్ వెళ్ళినప్పుడు మనం చిన్న క్వశ్చన్స్ ఈజీగా మన ఫోకస్డ్ మోడ్లో చేసి పడేస్తుంటాం. Back of the mind what happen ఏమవుతుందంటే అక్కడ మన మైండ్ అది డిఫ్యూజ్ మోడ్లో ఆ కఠినమైన క్వశ్చన్ల సమాధానాలు అది వెతుకుతూనే ఉంటుంది. అది మనం ఇక్కడ చేసేది ఫోకస్డ్ మోడ్లో చిన్న సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్ రాస్తుంటాం. రాస్తుంటే బ్రెయిన్ మాత్రం పనిచేస్తూ ఆ కఠినమైన క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతకడం ప్రారంభిస్తుంది. ఒకసారి ఈ యొక్క సింపుల్ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి వచ్చినప్పుడు టఫ్ క్వశ్చన్ దగ్గరకు వచ్చేసరికి మన బ్రెయిన్ ఆల్రెడీ దానికోసం ఆన్సర్ రెడీ చేస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఇది కరెక్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలకు చెప్పండి ఈ అప్రోచ్ కూడా ఫాలో కమ్మని. ఒక విషయం నేను చెప్పాలని నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, నేనేమి ప్రెషర్ ఇవ్వట్లేదు ఇక్కడ, ఫోర్స్ చేయట్లేదు పిల్లలకి ఈ పలానా పద్ధతి పాటించండి అని. పిల్లలకి ఏది కన్వీనియంట్గా ఉంటే అది పాటించవచ్చు. ఇది ఒక టెక్నిక్, ఇది కూడా రీసెర్చ్ ప్రూవెన్ టెక్నిక్. ఈ టెక్నిక్ గురించి బార్బరా ఓక్లీ అనే ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ ఒక ఆమె ఆమె బుక్ రాసింది. ఆమె బుక్లో ఆ బుక్ పేరు వచ్చేసి లెర్నింగ్ how to learn. దాంట్లో ఈమె ఈ రీసెర్చ్ గురించి చెప్తుంది. అదే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ పద్ధతిని మనము హోంవర్క్తో స్టార్ట్ చేయవచ్చు. హోంవర్క్తో స్టార్ట్ చేసి అలాగే మెయిన్ question paper లో కూడా, అంటే బోర్డ్ exams లో కానీ అట్లాంటి వాటిలో కూడా మనం చేయవచ్చు. బహుశా ఈ ఇన్సైట్ మీకు నచ్చిందనుకుంటా. మీరు మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని, కమెంట్స్ని నాకు దయచేసి ఈమెయిల్లో పంపండి. ఆ ఈమెయిల్ ఏంటో నేను ఈ వీడియో చివరన ఇస్తున్నా. దయచేసి మీరు నాకు ఫీడ్బ్యాక్ ఈమెయిల్లో పంపండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆ బెల్ ఐకాన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తుంటాయి. Thank you so much.